ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి YS Jagan mohan reddy ఇంటి మీద నిన్న తాడేపల్లిలో గుర్తు తెలియని వాహనం ఒకటి దూసుకొచ్చింది. అంతేకాకుండా వాహనంలో ఉన్న వ్యక్తులు తాటికాయలు అంటే తాటికాయలు లాంటి కాయలు కూడాను మాజీ ముఖ్యమంత్రి ఇంటి మీదకి విసిరేయడం పట్ల ysrcp శ్రేణులు ఆందోళనను వ్యక్తం చేస్తున్నాయి. ఇప్పటికే మాజీ ముఖ్యమంత్రి భద్రత మీద, ఆయన ఏదైతే ప్రస్తుత పరిస్థితుల మీద కూడాను అటు మాజీ మంత్రులు తీవ్రమైన ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఆయనకి ప్రాణరక్షణ లేదని చెప్పి కూడాను ఆ గగ్గోలు పెడుతున్నారు. ఈ నేపథ్యంలో ఏకంగా ఇంటి వద్దకి ఒక వాహనం దూసుకురావటం, వాహనంలో నుండి వ్యక్తి తాటికాయలు తీసి సెక్యూరిటీ వైపు గేటు మీద వేయటం, ఇంటి మీద కూడా విసిరేయటం పట్ల కూడాను ysrcp శ్రేణులు ఆందోళన వ్యక్తం చేస్తున్నాయి. దీనికి సంబంధించి ఇప్పటికే తాడేపల్లిలో పోలీసులు కేసు నమోదు చేయడం జరిగింది. ఆ వాహనానికి సంబంధించిన ఆ సీసీ ఫుటేజ్ను కూడాను పరిశీలించడం జరిగింది. అయితే వాహనంలో ఎవరున్నారనే దాని మీద కూడాను పోలీసులు విచారణ ప్రారంభించారు. దీని మీద పార్టీకి సంబంధించిన ముఖ్య నేతలందరూ కూడాను ఒక రకంగా కంగారు పడ్డారు. ఎందుకంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి నివాసానికి భారీ ఎత్తున భద్రత ఉంటుంది. ఆయన సొంతంగా కూడాను ప్రైవేటుగా కొంతమంది సెక్యూరిటీని కూడా ఏర్పాటు చేసుకున్నారు. సుమారు 10 మంది వరకు కూడాను ఆ గేటు వద్ద ఉంటారు. వచ్చిన వాళ్ళందరూ కూడాను పరిశీలించి ఆ లోపలికి పంపుతారు. ఏకంగా ఒక చిన్నపాటి వాహనం, అంటే చిన్న కారు లాంటిది వచ్చి ఆ కారులో నుంచి ఉన్న వ్యక్తి ఆ తాటికాయలు ఇంటి మీదకు విసిరేయటం పట్ల కూడాను ysrcp శ్రేణులు ఆందోళన వ్యక్తం చేస్తున్నాయి. సెక్యూరిటీ అంత ఉన్నా సరే ఏకంగా అంత ధైర్యంగా ఇంటి మీదకు వచ్చి ఆ తాటికాయలు విసిరేశారంటే రేపు ఎటువంటి అయినా మరణ ఆయుధాలతో కూడాను దాడి చేసే అవకాశం ఉందని చెప్పేసి ysrcp శ్రేణులు ఆందోళన వ్యక్తం చేస్తున్నాయి. ఏదేమైనా సరే ప్రస్తుతం దీనికి సంబంధించిన కేసు తాడేపల్లిలో నమోదైంది. అయితే ఎవరు ఆ వ్యక్తి విసిరేశారనే దాని మీద కూడాను పోలీసులు ఆ విచారణ ప్రారంభించారు. అంటే రేపు ఎప్పుడైనా సరే ysrcp శ్రేణులకు సంబంధించి ముఖ్య అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇంటిలో ఉన్నప్పుడు ఏదైనా మరణాయుధాలు, బాంబులు లాంటివి కూడా వేసినా సరే ఇటువంటి పరిస్థితి ఉత్పన్నవుతే ఏంటనేది కూడాను అటు పోలీసులకి వైసీపీ శ్రేణులు ప్రశ్నిస్తున్నారు. అయితే గతంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇంటికి వచ్చే ముందు చెక్ పోస్ట్ ఉండేది. వచ్చే వాహనాలన్నింటిని కూడాను పరిశీలించి పంపించేవాళ్ళు. అయితే ప్రభుత్వం ఓడిపోయిన తర్వాత అక్కడున్న చెక్ పోస్టులన్నీ కూడా ఎత్తివేయడం జరిగింది. అంతేకాకుండా ఆ పోలీసులు ఎవరైతే సెక్యూరిటీ ఉన్నారో వారందరినీ కూడాను కుదించడం జరిగింది. అంటే పదే పదే హోంమంత్రి అనిత ఎక్కడా కూడాను వైఎస్ జగన్మోహన్ రెడ్డి సెక్యూరిటీలో పోలీసుల సంఖ్య కుదించలేదు, ఆయనకి Z+ security ఇస్తున్నామని చెప్తున్నా సరే ఏదైతే ప్రధాన గేటు వద్ద ఒక ఆగంతకుడు కారులో వచ్చి ఏకంగా తాటికాయలు, రాళ్ళు విసరటం పట్ల కూడాను వైసీపీ శ్రేణులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. దీని మీద ఇప్పటికీ tdp తరపు నుంచి కానీ పోలీసుల తరపు నుంచి కానీ ఎటువంటి సమాధానం రాలేదు. అయితే పార్టీకి చెందిన ఎవరైతే వైసీపీకి చెందిన ముఖ్య నేతలు ఉన్నారో వాళ్ళు తాడేపల్లి వెళ్ళి పోలీస్ కేసు కూడాను నమోదు చేశారు. వాహనానికి సంబంధించిన సీసీ ఫుటేజీ వివరాలను కూడాను పోలీసులకి అందజేయటం జరిగింది.